Hi friends, welcome back to our channel Shiva maker Vlogs. నేను మీ శివని. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క చిన్న యూట్యూబర్ని మీ యొక్క పెద్ద మనసుతో సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నవగ్రహాలను కొత్తగా స్థాపించడం జరుగుతుందన్నమాట. నవగ్రహాలను కొత్తగా స్థాపించే సందర్భంగా నవగ్రహ హోమము అలాగే గణపతి హోమము చేస్తూ ఉన్నారనమాట. సో నేనైతే ఈ వీడియో షూట్ చేశాను, మీ అందరికీ షేర్ చేద్దాము అనే ఉద్దేశంతో అయితే నేను వీడియో చేస్తున్నానండి. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఇక్కడ చూస్తున్నట్లయితే హోమానికి అన్నీ రెడీ చేశారనమాట. ఒక సైడ్లో ఒక క్లాత్లో చక్రాలు కూడా వేసేసి అన్నీ క్లియర్ చేశారనమాట. ఇప్పుడు హోమానికి వచ్చేసి అన్నీ రెడీ అయిపోయినాయి. కాకపోతే ఇంకొంచెం టూ మినిట్స్ లేట్ అయిపోతుంది అనమాట. ఈ టూ మినిట్స్ లోపు మనం ఒకసారి శివ టెంపుల్ లోపలికి వెళ్ళేసి గణపతిని అలాగే అమ్మవారిని అలాగే శివయ్యని అయితే దర్శించుకొని వద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా అయితే నవగ్రహాలను అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. నవగ్రహాలు ఇక్కడే స్థాపించారనమాట. ఇంతకుముందు శివ టెంపుల్కి వెనకాల ఉన్నాయన్నమాట, ఇప్పుడు ముందు భాగంలో పెట్టారు. ఫస్ట్ అయితే నవగ్రహాలను అయితే చూసేసేయండి. ఇప్పుడు నవగ్రహాలు అయితే చూసేశారు కదా. ఇప్పుడు టెంపుల్ యొక్క వ్యూ అయితే చూసేసేయండి. మెయిన్ రోడ్లోనే ఉంటుందన్నమాట, మాకు ఇంటి పక్కలోనే, కొంచెం అంటే కొంచెం దూరంలో ఉంటుంది. ఒక్కసారి టెంపుల్ వ్యూ అయితే చూసేసేయండి. ఏమైనా ఏదేమైనా కానీ ఇలా టెంపుల్ కానీ ఇంట్లో కానీ మామిడి తోరణాలతో అలంకరిస్తేనే దాని లెవెల్స్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. దాని అట్రాక్షన్ కానీ ఏదైనా సరే ఒక్క మామిడి తోరణాలతో అరటి ఆకులతో లుక్ అయితే చాలా అంటే చాలా మారిపోతుందన్నమాట. ఇక్కడ ఇంకా హోమం అయితే రెడీ చేస్తూ ఉన్నారు. హోమానికి అయితే ఇంకా సిద్ధం అవ్వలేదు, ఇంకొక టూ మినిట్స్ అంతలోపు లోపల స్వామివారిని దర్శించుకొని వద్దాం రండి ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చేసి ముందుగా గణపతిని అయితే దర్శించుకుందాం రండి ఫ్రెండ్స్. తర్వాత గణపతిని దర్శించుకున్న తర్వాత శివయ్యని అయితే దర్శించుకుందాము. ఎప్పుడైతే శివయ్యని దర్శించుకుందాం రండి ఫ్రెండ్స్. శివయ్య అయితే చూడండి ఎంత అందంగా ఉన్నారో, చాలా అంటే చాలా అందంగా ఉన్నారనమాట. ఇప్పుడు అలాగే అమ్మవారిని కూడా ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. విశాలాక్షిదేవి అనమాట అమ్మవారి పేరు. ఇకపోతే హోమం అయితే స్టార్ట్ చేస్తానండి. ముందుగా దీపజ్వాలన అయితే చేశారు. దీపజ్వాలన చేసిన తర్వాత అయితే పీటల మీద కూర్చోవాల్సిన దంపతులు అయితే కూర్చొని హోమానికి అయితే సిద్ధంగా ఉన్నారు. హోమం స్టార్ట్ అయిపోతా ఉందన్నమాట. హోమం స్టార్ట్ అయ్యేంత వరకే నేను ఇక్కడ ఉన్నానండి. సో తర్వాత ఇంటికి వెళ్ళిపోయాను, ఎందుకంటే హోమం పూర్తయ్యే వరకు ఉంటే టెన్ థర్టీ అలా అవుతుంది నైట్. సో నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఫుడ్ పెట్టాలి కదా అని చెప్పేసి నేను అయితే వెళ్ళిపోయాను. సో వీడియో అయితే ఈరోజు వీడియో అయితే ఇదేనండి. So thank you for watching my video. Bye bye friends. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ.
రహితాః లక్ష్మీః అహోరాత్రే భ్రాత్రే నక్షత్రాని రూపం అక్షిణో వ్యాక్షం నిస్తంభవిష విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ప్రచోదయాత్ స్వాహా.
మహి సైకిల్ తీసుకొని అటు రాపో, సైకిల్ తీసుకొని అటు రాపో, నేను ఇటు వస్తాను.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ
ఏడ పెట్టు ఆ సైకిల్ ఒక
విఘ్న వినాశనే
విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
ఒక రెండు నిమిషాలు ఇది ఉండు, హోమం ఉండు, రెండు నిమిషాలు తీసుకుంటా.
ఓం క్లాం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదే సర్వజానే వజమానయ స్వాహా.
ఏ వాసన వచ్చింది? పొద్దున్న లేచి మొహం కడుక్కున్నాం చూడు, పాయసం వచ్చింది.
మహాదేవతాభ్యో నమః. సర్వేశ్వరాయ నమః. ఓం వేదాంతనా విద్మహే రణగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం వేదాంతనా విద్మహే రణగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం వేదాంతనా విద్మహే రణగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహా. విద్మహే రణగర్భాయ ధీమహి.
ఓం వేదాంతనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం వేదాంతనాయ విద్మహే ఓం వేదాంతనాయ విద్మహే.